నవ్యాంధ్ర నూతన రాజధానిలో మొదలైన ఏపీ శాసనసభ సమావేశాలు మరింత రసవత్తరంగా సాగుతున్నాయి. నిన్న తొలి రోజు సమావేశాలు గన్నవరం ప్రసంగంతో ముగియగా నవ్యాంధ్ర నూతన రాజధానిలో మొదలైన ఏపీ శాసనసభ సమావేశాలు మరింత రసవత్తరంగా సాగుతున్నాయి. తొలి రోజు సమావేశాలు గవర్నర్ ప్రసంగంతో ముగియగా రెండో రోజు ప్రారంభమైన సమావేశాల్లో చంద్రబాబు సర్కారు ఆత్మరక్షణలో పడిపోయింది. విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంధించిన ప్రశ్నలకు బాబు అండ్ కో నుంచి సూటిగా ఒక్క సమాధానం కూడా రాలేని పరిస్థితి ఉందన్న వాదన వినిపిస్తుంది. విద్యార్థి దశలో సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆర్థిక శాస్త్రంలో పీజీ చేసిన విషయం తెలిసిందే. అదే సమయంలో జగన్ సాధారణ డిగ్రీతో పాటు ఎంబీఏ కూడా చేసినట్టు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ క్రమంలో ఆర్థికపరమైన అంశాల్లో వైఎస్ జగన్ కంటే కూడా చంద్రబాబుకే పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుందని మనమంతా అనుకుంటాం. ఎకనామిక్స్లో మాస్టర్స్ పట్టా సాధించిన చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్న సమయంలో తను తాను ఏపీకి సీఎంగా కాకుండా సీఈఓగా అభివర్ణించుకున్న వైనం కూడా మనకు తెలిసిందే. అయితే నిన్నటి సభలో మాత్రం రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం చెప్పుకుంటున్న గణాంకాలనే ఆధారం చేసుకుని విపక్ష నేత హోదాలో జగన్ సంధించిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చంద్రబాబు అండుకో నానా తంటాలు పడింది. జగన్ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి తమ వద్ద ఆధారాలు ఏమీ లేవని నేపథ్యంలో ఏకంగా ఓ పక్క జగన్ మాట్లాడుతుండగానే స్పీకర్ కోడెల శివప్రసాద్ సభను అర్ధాంతరంగా వాయిదా వేశారంటే పరిస్థితి ఇట్టే అర్థం కాక మానదు. అయినా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి జగన్ చేసిన కీలక ఉపన్యాసం విషయానికి వస్తే రాష్ట్ర జీఎస్డిపి వృద్ధి రేటుకు మధ్య ఉన్న సంబంధం, ఈ రెండు ఒకదానితో మరొకటి ఎలా పెరుగుతాయన్న విషయాన్ని జగన్ స్పష్టం చేయడంతో చంద్రబాబు సర్కారు బిత్తరపోయిందని చెప్పాలి. 2000-2005 ఆర్థిక సంవత్సరం నుంచి 2016-2017 వరకు మొత్తం 13 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి ఈ రెండింటి లెక్కలు రాసుకుని మరీ వచ్చిన జగన్ వాటిని సభలో చదివి వినిపించారు. ఈ సమయంలో ఈ ప్రశ్నలకు సమాధానం ఎలా చెప్పాలన్న కోణంలో చంద్రబాబు దిక్కులు చూసిన వైనం ఆసక్తి రేకెత్తించింది. జీఎస్డిపికి వృద్ధి రేటు దాదాపుగా రెట్టింపుగా ఉంటుందని, 2004-2005 వరకు రాష్ట్రంలో ఏటా ఇదే పరిస్థితి కనిపించిందని, అయితే చంద్రబాబు సర్కార్ అధికారం చేపట్టాక పరిస్థితి పూర్తిగా రివర్స్ అయిందని జగన్ లెక్కలు చెప్పి మరీ చూపించారు. జీఎస్డిపి కంటే వృద్ధి రేటు రెట్టింపుగా ఉండాల్సిన దానికన్నా ఉన్న చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత ఈ జీఎస్డిపిలో వృద్ధి రేటు సగం మేర కూడా లేకపోవడాన్ని జగన్ అంకెలతో చెప్పేశారు. అయినా ఈ లెక్కలన్నీ B.COMలో ఫిజిక్స్ చేసిన మీకెలా అర్థమవుతాయిలే అంటూ సెటైర్లు కూడా వేశారు జగన్. ఈ సెటైర్తో వైఎస్ఆర్సీపీ నేతలే కాదు, అటు టీడీపీ నేతల్లోనూ ఈ సెటైర్తో చంద్రబాబు నాయుడిని కూడా నవ్వించారు జగన్. అది సంగతి.